హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో అయితే ట్రూ లవర్ మూవీస్ గురించి అయితే చెప్పబోతున్నాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఏమంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మూవీ గురించి అయితే ఇప్పుడైతే చెప్పబోతున్నాను, స్టార్ట్ చేస్తున్నాను. మూవీ విషయానికి పోతే స్టార్టింగ్ తన హీరోయిన్ అయితే వాళ్ళ కొలీగ్స్తో, ఆఫీస్ కొలీగ్స్తో అయితే స్టార్ట్ అవుతుంది ఈ మూవీ. ఫస్ట్ హీరోయిన్ అయితే హీరోని అయితే వాళ్ళ కాలేజ్ ఫంక్షన్లో అయితే మిమిక్రీ ఆర్టిస్ట్గా అయితే చూస్తుంది. అప్పటి నుంచి వాళ్ళ లవ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఆ లవ్ చాలా డీప్గా అయితే పోతారు వీళ్ళు. 6 ఇయర్స్ నుంచి లవ్ అయితే ఉంటుంది వీళ్ళకైతే. ఆ లవ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. తర్వాత వీళ్ళకి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏమంటే గొడవలు, తర్వాత అరుచుకోవటం చాలా అయితే మూవీలు అయితే బాగుంటాయి. తర్వాత ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఇప్పుడు ఇలాంటి లవ్ స్టోరీ అయితే ఉండవు. చాలా డీప్గా అయితే లవ్ స్టోరీ అయితే ఉంటుంది ఇవే ఈ మూవీస్లో. ప్రతి ఒక్క చిన్న విషయానికి గొడవ పడి తర్వాత అయితే వీళ్ళ రిలేషన్షిప్ అనేది స్ట్రాంగ్ అవుతుంది మొదట్లో అయితే. తర్వాత ఒకసారి అయితే మూవీ అయితే స్టార్ట్ అవుతుంది. తన లవర్ ప్రతి ఒక్క విషయానికి అయితే గొడవ పడుతుంటాడు. తర్వాత చిన్న చిన్న విషయాలకే అయితే ఆ హీరోయిన్కి అయితే ఫ్రీడమ్ అయితే ఉండదు. ప్రతి ఒక్క విషయం తనకైతే చెప్పేసి వెళ్ళాలి. తర్వాత ప్రతి ఒక్కటి రిస్ట్రిక్షన్స్ అయితే పెడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్స్తో కలిసి తర్వాత ట్రిప్ పోయిన తర్వాత అలాంటి విషయాలు అయితే తన హీరోయిన్కి అయితే చెప్పదు. ఇన్స్టాగ్రామ్లో హీరో అయితే చూసి దాని గురించి అయితే వాళ్ళైతే గొడవ పడతారు. డైరెక్టర్ అయితే రియల్ లైఫ్లో జరిగినట్లయితే మూవీ తీసినాడు. తర్వాత యాక్టింగ్ అయితే సూపర్గా ఉంది ఈ మూవీలో అయితే. ప్రతి ఒక్క సీన్ అయితే మనమైతే స్కిప్ కూడా చేయక కాదు. మూవీ అయితే చాలా డిప్రెషన్ లేకపోతాడు హీరోయిన్. హీరోయిన్ తర్వాత హీరో అయితే వాళ్ళ లవ్ చాలా డీప్గా ఉండటం వల్ల ప్రతి ఒక్కదానికి గొడవ పడేది, అనుమాన పడేది, అలాంటి విషయాలు అయితే ఎక్కువ ఉంటాయి. తర్వాత వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు వచ్చి బ్లాక్ లిస్టు, తర్వాత చాలా సార్లు అయితే బ్రేకప్ అయితే అవుతుంది. తర్వాత కూడా ఒక్కసారి అయితే వాళ్ళు అయితే కలుస్తుంటారు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకైతే ఈ మూవీ అయితే సూపర్గా అయితే సెట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ ఈ మూవీ అయితే చూడాలి. ఒక్కొక్కరి లైఫ్లో ఒక్కోలా అయితే ఒక్కో సీన్ అయితే కనెక్ట్ అవుతుంది. దానికోసం అయితే చెప్తున్నాను. ఈ మూవీ అయితే 100కి 100% అయితే నాకైతే నచ్చి అయితే రివ్యూ అయితే చేస్తున్నాను. తన ఆఫీస్ కొలీగ్స్తో కలిసి తర్వాత ట్రిప్ పోయినప్పుడు వాళ్ళకి ఆ అరకులో వాళ్ళ హీరోయిన్ మీద తనకి, తర్వాత కొలీగ్స్ మీద వాళ్ళకి అనుమానం వచ్చి తను కూడా పోతాడు. అక్కడ చాలా అయితే ఇన్సిడెంట్స్ అయితే అవుతాయి. వాళ్ళిద్దరి మధ్య బ్రేకప్ అయి ఉంటుంది. తను కూడా పోయి వాళ్ళు కూడా అయితే పోతాడు ఆ ట్రిప్కి అయితే. ఆ ట్రిప్లో వాళ్ళ చాలా అయితే గొడవ అయితే అవుతుంది. గొడవ తర్వాత మిస్అండర్స్టాండింగ్, తనైతే చాలా కన్విన్స్ చేయడానికైతే చూస్తాడు. తర్వాత ఉందామనేసి తర్వాత ప్రతి ఒక్కసారి సారీ చెప్పి అలా అయితే చెప్తూ ఉంటాడు. అయినా కానీ హీరోయిన్ అయితే ముందులాగైతే ఉండలేకపోతుంది. దాంతో చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు హీరో.
ఈ మూవీ ప్రతి ఒక్కరూ స్టార్ట్ చేసిన ఎండ్ వరకు అయితే ఈ మూవీ అయితే చూస్తారు. 100కి 100% అయితే ఇది పక్కా. ఎందుకంటే ఈ మూవీ అయితే సూపర్గా ఉంది. ప్రతి ఒక్క సీను అయితే మనమైతే ఏదో ఒక లైఫ్లో కనెక్ట్ అయ్యి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఈ మూవీ అయితే చూడండి, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా చెప్పి ఈ మూవీ అయితే చూడండి. ఇప్పుడైతే ఓటీటీలో అయితే మూవీ అయితే సూపర్ మూవీ అయితే ఇవి ఈ మూవీ అనే ట్రూ లవర్. నేను చెప్పింది అయితే 1% మూవీ గురించి. మూవీ లొకేషన్స్ కానీ తర్వాత వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కానీ సూపర్గా ఉంటుంది మూవీ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.